2026 ఎన్నికలట సనాతన ధర్మాన్ని కాపాడటానికి జరిగే ఎన్నికలట. కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత నితిన్ నబీన్ గారు బీహార్ నుంచి వచ్చినటువంటి ఈయన బీజేపీకి కొత్త ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. వచ్చి రాగానే మొదలెట్టేశారనమాట. స్వాతంత్ర సమరయోధుల్లాగా సనాతన ధర్మాన్ని కాపాడటానికి జరిగే ఎన్నికలట. సో ఈయన ఉద్దేశం ప్రకారం ఏమిటంటే కేరళలో కానీ, పశ్చిమ బెంగాల్లో కానీ, అలానే తమిళనాడులో కానీ, ఇంకొక రెండు రాష్ట్రాల్లో సనాతన ధర్మాన్ని తొక్కేస్తున్నారు, సనాతన ధర్మాన్ని అసలు కాపాడటం లేదు, ఫాలో అవటం లేదు అంటారు. మరి ఈయనకి కజిన్ వరుస అవుతారు మన పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా ఈయన కూడా ఎప్పటి నుంచో ఒక బోర్డు అడుగుతున్నారు కాబట్టి ఆ బోర్డు పట్టుకొని వెళ్ళి డిమాండ్ ఏమైనా పెడతారేమో. ఇంకా ఆయనకి శుభాకాంక్షలు చెప్తూ మన వాళ్ళందరూ లుడెలుడా పటపట టకటక ట్వీట్లు ఎందుకు పెట్టలేదో నాకైతే అర్థం కాలేదు. వచ్చి రాగానే తన టీముని ఎంపిక చేసేసుకుంటాను, నాకు 46 ఏళ్ల వయసులోనే ఈ పదవిని అప్పచెప్పినందుకు చాలా ధన్యవాదాలు అంటున్నారు ఈ నితిన్ నబీన్ గారు. నబీన్ ఉరఫ్ నవీను, బి ప్లేస్లో వి, నబీన్ శకం ఆరంభమైనట్టేనా? ఆయన ముందు ఎన్నో సవాళ్లు అంటూ TV9లు, ఈ ఎన్టీవీలు, ఈ బ్రేకింగ్లు ఏందో ప్రతి వాళ్ళ గురించి వీళ్ళకే బాధ, ప్రతి క్షణం ఇదే హితం వీళ్ళకి. ఆయన రాగానే ఆయనకి సవాళ్ళు అంటే, ఈయన రాగానే ఆయనకు సవాళ్ళు అంటే, అంతకుముందు ఉన్న వాళ్ళందరికీ అంత హల్వా కేక్ వాకలు అయిపోయినాయా? అరే ఆదాయం పెరగడం లేదు, బడ్జెట్ ఏమో ఫిబ్రవరి 1 రాబోతుంది, అది సవాల్ కాదు వీళ్ళకి. నితిన్ నబీన్ వచ్చాడు పాపం, ఎలా సీనియర్లని సమన్వయం చేసుకుంటాడో పాపం అట. వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు కదా. అబ్బే వాళ్ళ సమస్యలు ఏంటి, ఎలా వెళ్ళాలో కూడా మనమే రాసేస్తాం కదా. మళ్ళీ సనాతన ధర్మ సారథులు అంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ఒక సనాతన ధర్మ సారథి ఉన్నారు. ఆయన అప్పుడప్పుడు తమిళనాడుకు కూడా వెళ్ళొస్తుంటారు కాబట్టి రెండు రాష్ట్రాల సమన్వయ బాధ్యత ఆయన తీసుకుంటారు. దీదీని కంట్రోల్ చేసే బాధ్యత కూడా ఆయన తీసుకుంటారు పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో ఖచ్చితంగా. మరి వాళ్ళ పెద్దన్న లాంటి పాత్ర ఇప్పుడు నితిన్ నబీన్ గారు పోషించబోతున్నారన్నమాట, సనాతన ధర్మ సారథి గారు. చాలామందికి ఏంటంటే సనాతన ధర్మం అనగానే మన తమిళనాడులో డిఎంకే అంటే స్టాలిన్ అండ్ కో వాళ్ళందరూ సనాతన ధర్మానికి వ్యతిరేకులు, హిందుత్వానికి కూడా వ్యతిరేకులు అంటారు. వాళ్ళ మైండ్ ఎక్కడ ఉంటుందో ఏంటో అర్థం కాదు. వాళ్ళు రావణుణ్ణి పూజిస్తారు, రావణాసురుణ్ణి, రావణ బ్రహ్మని పూజిస్తారు. రావణ బ్రహ్మ మన హిందువులు, హైందవంలో ఒక భాగం. మీరు పూజించే వాళ్ళని వాళ్ళు పూజించాలనేం లేదు. కొన్ని చోట్ల దుర్యోధనుడికి గుడి ఉంటుందట, ఏ కారణంతో పెట్టాడో తెలియదు మనకి. అంత మాత్రం చేత ఆయన అసలు హిందువే కాదు అంటారు. మన అర్జున్, నకుల్, సహదేవ్, క్షత్రియ, మన ధర్మరాజు గారు వీళ్ళే హిందువులు అనుకుంటారు వీళ్ళు. అంటే అలాంటి పిచ్చభ్రమల్లో వీళ్ళని బతికిచ్చేస్తారు.
ద్రవిడ సంస్కృతి మాది అంటే ఆర్యులు, ద్రవిడులు ఈ చెప్పే హిందూ పురాణాలు అందులో ఉన్నవాళ్లే వీళ్ళు. హైందవ ధర్మమే వాళ్ళు కూడా పాటించేది. మహాశివుణ్ణి పూజించిన ఆయన కదా ఆయన, రావణ బ్రహ్మ. సరే, పురాణాల మీద మనకున్న జ్ఞానం చాలా తక్కువ, కానీ మళ్ళీ ఎక్కడన్నా ఏదన్నా చెప్తే వెంటనే మనవాళ్ళు బయలుదేరుతారు. సార్ మీరు అది తప్పు చెప్పారు సార్, సార్ అది కాదు ఇది కాదు, ఇది కూడా తెలియదా మీకు అనుకుంటా. సరే, అలాంటి పెను ప్రమాదం అంచున 8, 9, 10 తరగతి విద్యార్థులు అని మన బ్యానర్లు కనపడుతుంటాయి అప్పుడప్పుడు పక్క పక్కన. ఈ ఏదో మనం లిథో పెయింట్ ఏదో అంటాం, అట్లా పెయింటింగ్లు వేసి కనబడతాయి. కొసరాజు ప్రసాద్ ఎవరో ఒక ఆయన, నాకు ఏం అర్థమయ్యేది కాదు. ఏందయ్యా అంటే ఆయనకు ఒక ట్యూషన్ సెంటర్ ఏదో ఉంది, అందులో జాయిన్ అవ్వమని చెప్తాడు. అట్లానే పెను ప్రమాదం అంచున సనాతన ధర్మం, దాన్ని కాపాడేందుకు నితిన్ నబీన్ గారు నడుం బిగించేశారు వచ్చి రాగానే. పవన్ కళ్యాణ్ గారు ఎప్పటి నుంచో బిగించి కూర్చున్నారు కాబట్టి నడుముని ఆయనతో చేయి చేయి కలుపుతారు. చేయి చేయి కలపరాదటే అనుకుంటూ ఇద్దరు హ్యాపీగా పాడతారు. మనం ఎన్నికలకు ముందు చూస్తాం ఈ ప్రకటనలు అన్నీ రాబోయే రోజుల్లో. అయితే కేరళలో చూడండి, ఎక్కడైనా బీజేపీ పాగా వేయాలి అనుకున్న చోట భలే భలే ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అప్పుడు దాకా జరగనివి కూడా ప్రశాంతంగా వెళ్తున్నాయి. కేరళలో శబరిమలలో ఏదో అపచారం జరుగుతూ ఉంటుంది, వీళ్ళు వచ్చి కాపాడతారు, సరి చేస్తారు బీజేపీ వాళ్ళు వచ్చేసి. పశ్చిమ బెంగాల్లో అసలు మహాజంగిల్ రాజు నడుస్తూ ఉంటుంది, మేము వచ్చి దాన్ని పారదోలుతాం అంటారు. ఇక మిగిలిన తమిళనాడు గురించి అయితే చెప్పక్కర్లా, అసలు తమిళనాడు మంత్రులకే తమిళనాడు గురించి తెలియదు అని చెప్పేస్తారు బీజేపీ వాళ్ళు. వీళ్ళు వచ్చేసి కొత్తగా అడ్డబొట్లో నిలువు బొట్లో పెట్టేసుకొని అడ్డపంచలు కట్టేసుకొని వచ్చేసేసి వాళ్ళకి తమిళంలో లెక్చర్లు ఇస్తారు, ఎట్ట బతకాలి ఏంది అనేది. తమిళ సంస్కృతి గురించి, తమిళ భాష గురించి వీళ్ళు వాళ్ళకి లెక్చర్లు ఇస్తారు. అక్కడున్న ఒకళ్ళిద్దరు ఆ పార్టీ లీడర్లు వీళ్ళకి ముందు నుంచి కాస్త స్క్రిప్ట్ ఇవ్వటం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. రండి సార్ మీరు చెప్తే కానీ మాకు అర్థం కాదు సార్, మా వీపు వెనకుంది సార్, మీరు చెప్పండి సార్ మా వీపు వెనకుంది అని చెప్పేసి. అంటే ఎన్నికల్లో గెలుస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏం చేసేసినా కూడా అది కరెక్ట్ అనుకోమంటారు మిగతా వాళ్ళు కూడా. ఎన్నికల్లో గెలిపోవటంకి సత్యం ఏంటి అనే దానికి సంబంధం ఎక్కడుంది? ఎన్నికల్లో ఎలా గెలవాలనే సూత్రం ఒకటి తెలుసుకున్నారు. అందరి మనుషులు గెలవటం కాదు కదా. ఎన్నికల్లో ఓట్లు ఎవరికి ఎక్కువ ఏపించుకునే మంత్రాలు పట్టిస్తే చాలు. క్వాంటం క్వాంటం అంటూ టాంటాం చేసినట్టు తమిళ భాషని మేమే పునరుజ్జీవింపజేస్తున్నాం. కలైంగర్ ఎలాంటి వాళ్ళు, మేము ఇక్కడ అలా చేయబోతున్నాం. తమిళనాడు ప్రజల విశ్వాసాల్ని మేమే కాపాడుతాం. అక్కడేదో తిరుక్కుండ్రం కొండయే ఏదో ఒక కొండ మీద దీపం వెలిగించాలా వద్దా అంటే ఈయన వెళ్ళి స్టాలిన్ అని అనవసరంగా దాన్ని గెలుక్కొని వద్దొద్దు, పక్కన ఉన్న దర్గాకి ఇక్కడ గొడవలు వస్తాయి, బ్యాలెన్స్ తప్పుతారు అని చెప్పటము, ఆ తీర్పు జడ్జి గారేమో ఏ ఒక్కరోజు దీపం వెలిగిస్తే ఏమవుద్దని వెలిగించుకోండి అంటాం, దాని మీద మళ్ళీ హైకోర్టులకు వెళ్ళటము, డివిజన్ బెంచ్లకి, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళటం, ఇదంతా అవసరమా? అంటే మేము హాయిగా పరిపాలించుకుంటున్నాం ఇక్కడ, మాకు హాయిగా ఉంటే నచ్చట్లేదు, వచ్చేసేయండి మీరు, వచ్చేసి గెలకండి మమ్మల్ని అన్నట్టు ఉంటుంది అనమాట కొంతమంది పద్ధతి. సుఖంగా వెళ్తుంటే హ్యాపీగా ఉండదు వీళ్ళకి, ఎప్పుడు ఏదో ఒక రగడ కావాలి, అది కోరుకుంటున్నారేమో మరి. ఇక ఎంపురాన్ సృష్టించిన హడావిడి మీకు తెలిసే కదా, కేరళలో రిలీజ్ అయిన సినిమా మన మోహన్ లాల్ది లూసిఫర్ 2, దాని మీద ఎంత రగడ చేశారు, మమ్మల్ని చేస్తారు అసలు మాకే ఇదని. ఆల్రెడీ వెళ్ళిపోవాల్సిన వాడికి వెళ్ళిపోయింది సందేశం అది, ఏంటి వీళ్ళు అనేది. మళ్ళీ కేరళలో ఎలక్షన్ల రిజల్ట్స్, ఆ రిజల్ట్స్ని బట్టి డ్యాన్స్లు వేయటం కాదు. వాస్తవంగా అక్కడ ఏం జరుగుతుంది, ఎల్డిఎఫ్ వర్సెస్ యూడిఎఫ్, ఈ రెండే కూటములు, లేదు మధ్యలో నేను ఉన్నాను అని చెప్పేసి మన రెండు పిల్లుల గొడవని కోతొచ్చి తీర్చినట్టుగా ఎగరేసుకున్నా ఎగరేసుకుపోవచ్చు. కానీ అంత మాత్రం చేత వీళ్ళే సనాతన ధర్మ పరిరక్షకులు అని అంగీకరించడానికి ప్రపంచం అంత సిద్ధంగా ఏం లేదు. నాకు మొదటి నుంచి కూడా చాలా ఏళ్ల నుంచి, దశాబ్దాల నుంచి ఒక కోరిక. దశాబ్దం అంటే 10 ఏళ్ళు, దశాబ్దాలు అంటే 2 దశాబ్దాలను కూడా చెప్పుకోవచ్చు. ప్రపంచం అంతా వినిపించేలాగా నాకు ఒక మైకు కావాలి. హిందుత్వం అంటే బీజేపీ సొత్తే కాదు, భక్తి అంటే బ్రాహ్మణుల సొత్తే కాదు అని. ఈ రెండు పదాలు ఎప్పుడు రివాల్వ్ అవుతూ ఉంటాయి నాకు. ఎందుకు అంటే కొంతమంది వ్యవహరించే తీరు, అందరూ కాదు, కొంతమంది వ్యవహరించే తీరు చూస్తే, నేను నడవటం నేనే నేర్పాను మీకు, సూర్యుడికి దండం పెట్టుకోవటం నేనే నేర్పాను, అసలు పండగ జరుపుకోవటం నేనే నేర్పాను, భక్తి అంటే ఏందో నేనే చెప్తాను, పూజ ఎలా చేయాలో నేనే చెప్తాను, హిందువులు ఎలా బతకాలో నేనే చెప్తాను అని కొంతమంది అంటే నవ్వు వస్తుంది అనమాట. అలాంటప్పుడు అనిపించేది నాకు. ఇప్పుడు దొరికింది మనకి ప్లాట్ఫామ్. ఇప్పుడు మనం చెప్పే వింటున్నారు. 12,000 13,000 మంది సబ్స్క్రైబ్ అయ్యారంటే అందులో కనీసం ఓ 10% అన్న వినగలుగుతున్నారుగా. ప్రపంచమంతా వినిపించే మైక్ అంటే ఇదే నాకు. అందరూ వినకపోవచ్చు, కానీ వినిపించే మైక్ ఇది. వాళ్ళు వినాలనుకుంటే, వాళ్ళకి చేరాలనుకుంటే చేరుతుంది. ఎవరు ఎవరిని కించపరచట్ల నేను ఇక్కడేమి, ఎవరు ఏది ప్రపంచంలో ఎవరి సొత్తు కాదు అని చెప్పడమే. ఈ క్రమంలో ఈ 20 ఏళ్ల తర్వాత చూస్తే పరిస్థితి, ఒకప్పుడు బాపట్లో చదువుతున్నప్పుడు నాకు రాము అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. అతను నాకు 10th లో లెక్కలు నేర్పించాడు, కొన్ని లెక్కలు. అతని లక్ ఎలా ఉందంటే, ఆ తర్వాత నాకు సెకండ్ క్లాస్ వచ్చింది, వాడు ఫెయిల్ అయ్యాడు 10thలో. అంటే మాకు విద్య నేర్పుతానని చెప్పిన గురువు రాజకీయ పాఠాలు నేర్పడం మొదలుపెట్టాడు. బిఎస్ నారాయణ భట్టు గారు, రథం బజారు, బాపట్ల, ఇంకా ఉండే ఉంటారు. తప్పు పట్టట్లా నేను.
అలాంటి చోట నాకు నేను క్వశ్చన్ బ్యాంకులు విక్రమయ్య కొనుక్కొని నానా అవస్థలు పడి పాస్ అయ్యా 10th. డబ్బులు పెట్టడానికి, ఖర్చు పెట్టడానికే వెనకాళ్ళ మా పేరెంట్స్ కానీ ఇంకొకటి కానీ. కాకపోతే ఒక రాంగ్ ప్లేస్లో పడ్డాం. ఆ పడటం, ఆ మ్యాథ్స్ అనే ఫౌండేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల బైపీసీ వైపు వెళ్ళి అక్కడేదో ఇరగదీద్దాం అనుకుని అది ఇరగదీయలేక ఇక అదంతా మిగతా వాళ్ళలాగా కథ. ఆ సందర్భంగా ఆ రాము అనే అతను ఒక మాట్లాడే మాట అప్పట్లో, బీజేపీ అంటే బొత్తిగా జనం లేని పార్టీ అనే ఒక లైను ఇప్పుడు చూడండి, కొన్ని దశాబ్దాలు జరిగిన తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద కార్యకర్తలు ఉన్న పార్టీగా బీజేపీ ఎదిగింది. అయినా సరే ఆ రోజున నా మనసులో కానీ ఆ తర్వాత డిగ్రీలు, ఈ తర్వాత మనసులో మెదిలిన భావాలు ఇవే. ఏంటి ప్రతీదీ మేమే చెప్పాలి, ప్రతీదీ మాకే హక్కు ఉంది, నువ్వెవడి చేయటానికి, నీకేంటి హక్కు ఉంది, మేమే చేయాలి, మేమే ఎలా చేయాలి, మా వల్లనే మీకు అన్నీ తెలుస్తున్నాయి అన్నప్పుడు సుధాకర్ శర్మ గారని ఇంకొక పెద్ద ఆయన ఉన్నారు. వేదాలు ఎందుకు కొంతమంది చేతుల్లోనే ఉండిపోయాయి, అపౌరుషేయాలు అదే అంటే విని నేర్చుకోవటమే తప్పితే ఎందుకు ఇంకొకరు ట్రాన్స్ఫర్ కాలేదు అంటే కొంతమంది చెప్పే కారణం వేరు. ఆయన కళ్ళు తెరిపించాడు. అంటే మనం ఎక్కువ మందితో మాట్లాడుతుంటేనే కదా తెలిసేది, అప్పట్లో లిపి లేదు కదా అని. గొప్ప విషయం కదా అది, విని నేర్చుకోవటం అంటే ఓకే. అపౌరుషేయాలు వేదాలు అని ఎందుకు అన్నారంటే అప్పట్లో లిపి లేదు కదా, లిపి లేదు కాబట్టి ముఖతా నేర్చుకోవాల్సి వచ్చింది. అలా మనకి ఓపెన్ మైండ్తో ఉంటే కొన్ని విషయాల్లోని సత్యాలు తెలుస్తాయి, కొన్ని విషయాల్లోని అబద్ధాలు అపోహాలు కూడా తొలగిపోతాయి. అంటే కొంతమంది వేదాలు కొంతమంది కావాలని వాళ్ళ చేతిలోనే గుప్పిట్లో పెట్టుకోవటానికి ఇలా చేశారు అంటే వాళ్ళు శిష్యులకు నేర్పే పరంపరలో కాస్త గుప్పిట్లో పెట్టుకొని ఉండొచ్చు, బట్ ఎవరికీ తెలియకుండా చేయటానికి లిపి లేకపోవటం కూడా ఒక కారణం అయ్యి ఉండొచ్చు కదా. ఇలా చాలా మాట్లాడకుండా పోవచ్చు, ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో వెళ్ళాం కదా. అది నితిన్ నబీన్ గారు సనాతన ధర్మాన్ని కాపాడటానికి ఈ ఎన్నికల్ని వాడబోతున్నారు, మనం చూడబోతున్నాము. ముగిద్దాం.